వర్షం వచ్చేలోపు మళ్ళీ ఎండలు వస్తుంటాయి. సో అదనమాట. ఏవీస్ ప్లీజ్, అరే చప్పట్లు కొట్టండి రా పిల్లలు.
అది దా surprise.
Most promising newcomer,
The latest sensational dhamaka Sreeleela.
ఎంత క్యూట్ గర్ల్ ఈ అమ్మాయి. She so cute. You're an inspiration for all the Telugu girls.
Updated piece.
Sreeleela look beautiful and the way you are articulating, I could feel that activeness, Raji. Fantastic you are.
పెళ్లి సందడిలో ఒక ఫ్లూట్ వాయించిందండి, మామూలు ఫ్లూట్ కాదు అసలు. మొత్తం ఆకాశం చూడండి ఎట్ట పడుతున్నాయి, అట్లా తారలన్నీ నేల మీద పడిపోయినాయి. మొత్తం ఆంధ్రదేశం హృదయాల్లో ఎవరు కల్లో చూసినా Sreeleela వస్తుందంట.
పీకే అంటే పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు,
Leela, she's one of the most dedicated and hardworking actresses I've ever worked with.
ఊరుకోండి రాము.
You are dancing really, really amazingly well.
Sreeleela ma'am, how do you dance the way you do?
Sreeleela ఒక సినిమాకి డేట్స్ ఇస్తే హీరో అని అంటారు, అదే ఒక్క డేట్ సినిమాలకి ఇస్తే అది Sreeleela అంటారు. Been a pleasure working with you and I had a ball dancing with you.
Sreeleela ma'am, ఒక వన్ ఇయర్ లో ఇంత బిజీ అయిన హీరోయిన్ నేను ఎప్పుడో విన్నాను శ్రీదేవి గారి గురించి. దాని తర్వాత
నేను రాకుండా ఉంటే చచ్చుండేవాడిరా సెత్తిరపడాడోయ్.
Sreeleela అందం, అందంతో పాటు అభినయం, అభినయంతో పాటు నాట్యం అన్ని కలిగలిపి మనకిచ్చిన ఒక మంచి నటి మన Sreeleela.
Sreeleela డాన్స్ వచ్చు, డాన్స్ నేర్చుకుంది. She studying doctor, medicine చేస్తుంది. తను యాక్టింగ్ చేస్తుంది. స్విమ్మింగ్ లో స్టేట్ ఆడింది, హాకీలో స్టేట్ ఆడింది, కూచిపూడి వచ్చు, భరతనాట్యం వచ్చు, వీన్ వచ్చు. సో ఎక్స్ట్రాడినరీ మ్యాన్. నేనైతే extraordinary woman in real life is Sreeleela.
Sreeleela అందంతో పాటు టాలెంట్, టాలెంట్ తో పాటు ఎనర్జీ, ఎనర్జీతో పాటు బండల్ ఆఫ్ టాలెంట్. ఈమె నెక్స్ట్ ఇయర్ కల్లా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
मेरी जिंदगी है तू ही प्यार तू ही चाहत.
నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు అని డిస్కరేజ్ చేసే వాళ్ళకి బ్రో I don't care.
ಮಗಳಿಗೋಸ್ಕರ ಬಂದಿದ್ರಿ, ಬಟ್ ನೀವು ಹಿಂಗ್ ಮಾಡ್ತಾ ಇದ್ರಲ್ವಾ, so I am so happy that I am here today.
The South Indian sensation Sreeleela.
I am here to make more films and to entertain you all. Promise to make you proud. Picture in a Bakida.